Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
Nandyal జిల్లాలోని పొగాకు పంట వేసుకుని కొనుగోలు చేయడానికి కంపెనీలు రాకపోవడం వల్ల నష్టపోతున్న పొగాకు రైతులు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గత సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా జరిపి కలెక్టర్ గారికి సమస్యలను విన్నవించడం వల్ల కలెక్టర్ గారు జోక్యం చేసుకుని వెంటనే పొగాకు కంపెనీల ప్రతినిధులను చర్చలకు పిలిపించమని జిల్లా వ్యవసాయ అధికారిని ఆదేశించడం జరిగిందన్నారు. ఈ ఆదేశానుసారం నేడు చర్చల కోసం వచ్చినటువంటి రైతులను ఎంతసేపటికి చర్చలకు పిలిచకపోవడంతో కలెక్టర్ ఆఫీస్ ముందు నేడు ధర్నాకు దిగిన జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణ గారు జోక్యం చేసుకుని నేటి మధ్యాహ్నం మూడు గంటలకు ఖచ్చితంగా రైతులతో చర్చలు జరుపుతామని హామీ ఇచ్చారు. అధికారి హామీ మేరకు రైతులందరూ కలెక్టర్ ఆఫీస్ ముందు వేచి ఉన్నారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నంద్యాల జిల్లా కమిటీ నాయకత్వాన రైతులందరూ కూడా ఇక్కడికి వచ్చారు. గత పన్నెండో తేదీ సోమవారం రోజు ఇదే విధంగా ధర్నా చేస్తున్న సందర్భంగా రైతులందరితో కలెక్టర్ గారు చర్చించి, కలెక్టర్ గారు అగ్రికల్చర్ డిఏఓ గారు చర్చించి మేము కంపెనీలు అందరినీ పిలిపిస్తాము, రైతుల దగ్గర ఉన్న పొగాకునంతటి కూడా కొనుగోలు చేసే ప్రయత్నం చేస్తామనేటువంటి చెప్పి ఉన్నారు. అందుకనే ఈరోజు రైతులు ఎక్కడ కొత్తపల్లె, పాములపాడు, ఆత్మకూరు, తర్వాత నందికొట్కూరు, ఇక్కడ రుద్రవరం, మహానంది, సిరివెల్ల ఈ మండలాల నుంచి మొత్తం కూడా వచ్చారు. ఇప్పటికే కంపెనీలు రైతులను దగా చేస్తున్నాయి. వాళ్ళ వ్యాపారానికి అనుగుణంగా రైతులను ఈరోజు పీల్చి పిప్పి చేసేటువంటి పరిస్థితి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సీరియస్ గానే చెప్పారు, వెంటనే కొనుగోలు చేయాలని. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగానే కంపెనీలు కొనుగోలు చేయకపోతే వచ్చే సీజన్లో ఏ ఒక్క రైతును కూడా పొగాకును వేయించేటువంటి పరిస్థితి లేదు, మీ కంపెనీలు మూతపడతాయి అనేటువంటి చెప్పాడు ముఖ్యమంత్రి గారు. దానికి కట్టుబడి ఉండాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. గత సంవత్సరం పదహైదు వేలతో కొన్న కొన్నటువంటి కంపెనీలు ఈరోజు ఐదు వేలు ఆరు వేలు అని చెప్పి చేసేటువంటి పరిస్థితి. మరొక వ్యాపారం ఇక్కడ జరుగుతుంది పొగాకు పైన. ఇదే కంపెనీలు ప్రైవేటు వాళ్ళ పేరుతో వేరే వాళ్ళను ఎంటర్ చేయించి వాళ్ళ ద్వారా ఐదు వేలు ఆరు వేలు కొనుగోలు చేయించి దాన్ని మళ్ళీ అదే కంపెనీలు తీసుకొని పోయేటువంటి పరిస్థితి ఈ వ్యాపారం జరుగుతుంది. దీన్ని వెంటనే అరికట్టాలి. ప్రభుత్వం కఠినమైనటువంటి చర్యలు ఈ కంపెనీల పైన తీసుకుంటే తప్ప రైతులకు న్యాయం జరగదు. ఇప్పటికే రైతులు చాలా అన్యాయానికి గురైనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల పొగాకునంతటిని కొనుగోలు చేయాలా. కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకొని గ్రీవెన్సల్లోనా లేకుంటే గ్రీవెన్సల్ అయిపోయిన వెంటనే గారు చర్చించి రైతులకు న్యాయం చేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు జిల్లాలోని వివిధ ప్రాంతాల్లో పొగాకు పండించిన రైతులు వచ్చారు. పోయిన పన్నెండవ తేదీ జిల్లా కలెక్టర్ గారు హామీ ఇచ్చారు. ఈరోజు పొగాకు కంపెనీల ప్రతినిధులు పిలిపించి రైతుల యొక్క వివరాలు సేకరించి పొగాకు కొనుగోలు చేసిన చర్యలు తీసుకున్నామని చెప్పేసి అన్నారు. ఆమె హామీ మీద ఆశతోటి రైతులు మొన్నటికంటే ఎక్కువ సంఖ్యలో వచ్చారు, ఎక్కువ మండలాల నుంచి కూడా వచ్చారు, ఏదో ఒక ఫలితం వస్తున్న ఆశతోటి. తీరా చూస్తే ఏదో సాయంత్రం నాలుగు గంటలకు రండి, మూడు గంటలకు రండి చెప్పేసి వాయిదాలు వేస్తున్నారు వ్యవసాయ శాఖ అధికారి గారు. ఇది ఏమాత్రం సరైంది కాదు అని చెప్పేసి నేను స్పష్టం చేయదలుచుకున్నాను. నిన్నగాక మన రెండు రోజుల క్రితం స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటన చేశారు, రాష్ట్రంలో పొగాకు రైతులు చాలా ఆందోళనతో ఉన్నారు, పొగాకు కంపెనీలు వెంటనే మొత్తం పొగాకును కొనుగోలు చేయాలి అని. ఆ ప్రకటన చూసిన తర్వాత నేను అనుకున్నాను, పొగాకు కంపెనీలు పరిగెడతాయి, గ్రామాలకు వారి ప్రతినిధులు పంపిస్తాయి, వెంటనే రైతుల యొక్క పొగాకంతా కొనుగోలు చేస్తారని చెప్పేసి అనుకున్నాను. అదేం జరగలే. ముఖ్యమంత్రి ప్రకటన ముఖ్యమంత్రి ప్రకటనగా ఉంది, రైతుల యొక్క కష్టాలు అట్లే ఉన్నాయి. అంటే ఇది ఏమైనా పొగాకు కంపెనీలు ప్రభుత్వం రెండు మధ్యలో ఏమైనా ఒక రహస్య ఒప్పందం ఉందా అని చెప్పేసి నాకు సందేహం వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఆదేశించిన తర్వాత కూడా ఇంకా రైతులకు ఈ సమస్య ఇలా ఈ ఆందోళన ఉంది అని అంటే ప్రభుత్వం అంటే కంపెనీలకు లెక్కలేనితనం అన్నా ఉండాలి, లేదా ప్రభుత్వం చేతగాని ప్రభుత్వంగానని చెప్పేసి రుజువు చేసుకోవాలి.
ఐటీసీ వాళ్ళు మా ఇంటి దగ్గరికి వచ్చి పొగాకు ఎంత నాటుకొని ఖరీదు చేయమని చెప్ప చేస్తామన్నారు సార్. అరవై ఎకరాలు నాటమని చెప్తే ముప్పై ఇరవై ఎకరాలు నాటు ఇరవై ఎకరాల పొగాకు కొనలే. వాళ్ళని ఎట్టో మీరు దయచేసి మా పొగాకు కొనేటట్టు చేయండి సార్. లేదంటే కలెక్టరేట్ను ముట్టడిస్తాం రైతుల వల్ల.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.